Hello friends, price action Telugu ఛానల్లో మిత్రులందరికీ స్వాగతం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే రిటైలర్స్ యొక్క పార్టిసిపేషన్ని ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో తగ్గించాలి అనేది న్యూస్ అనేది హల్చల్ చేస్తూ ఉంది. అయితే ఇది తగ్గించాలంటే వాళ్ళు ఏమేమి పారామీటర్స్ తీసుకుంటున్నారు, అసలు ఇది ఎవరు ప్రపోజ్ చేశారు, సెబియా లేకపోతే ఇతరితర వాళ్ళ అనేది ఈ వీడియోలో మనం క్లారిటీ అనేది తెలుసుకోబోతూ ఉన్నాం. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రిటైలర్స్ని వాళ్ళ యొక్క పార్టిసిపేషన్ని తగ్గించాలి అని ఎందుకు అనుకుంటున్నారు అనే విషయానికి వస్తే, వీళ్ళ డేటా ఏం చెప్తుందంటే ninety percent of the retailers ఏదైతే ఆప్షన్స్ ట్రేడింగ్ చేస్తున్నారో వాళ్ళు లాస్ అవుతున్నారని చెప్పేసి చెప్తూ ఉంది. రెండవది, వీక్లీ ఆప్షన్స్ రోజున ఎక్సెసివ్గా అంటే చాలా హ్యూజ్గా స్పెక్యులేషన్ అనేది జరుగుతుంది. స్పెక్యులేషన్ అంటే ఇక్కడ మీనింగ్ ఏంటంటే వాళ్ళ దగ్గర ఎటువంటి పొజిషన్స్ ఉండవు, బట్ జస్ట్ స్మాల్ గెయిన్స్ కోసం రావడం మార్కెట్కి, దాంట్లో పార్టిసిపేట్ చేయడం, కొద్దిగా ప్రాఫిట్ వస్తే బయటికి వెళ్ళిపోవడం, దీన్ని స్పెక్యులేషన్ అంటారనమాట. అటువంటిది ఆప్షన్స్ ఎక్స్పైరీ రోజున హెవీగా జరుగుతుందని చెప్పి. ఇక మూడవది ఏంటంటే హండ్రెడ్ టైమ్స్ లేవరేజ్ అనేది కూడా తీసుకుంటున్నారు అని ఎక్స్పైరీ డే అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ హండ్రెడ్ టైమ్స్ లేవరేజ్ అనేది తీసుకోవట్లేదు, బట్ వీళ్ళు చెప్పిన కాంటెక్స్ట్ అనేది నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను కాసేపట్లో. అయితే ఈ ప్యానల్ ఏం చెప్తుందంటే ఫస్ట్ యాక్సెస్ని రెస్ట్రిక్ట్ చేయమంటుంది, అంతేగాని ఆప్షన్స్ని తీసేయకండి అని చెప్పేసి చెప్తుంది. అంటే ప్రీవియస్గా ఏం చేశారంటే చాలామంది రిటైలర్స్ పార్టిసిపేషన్ ఉంది, దానివల్ల లాస్ అయిపోతున్నారని చెప్పేసి వీక్లీ ఆప్షన్స్ చాలా వాటికి తీసేసింది సెబీ. బట్ ఈసారి అటువంటి డెసిషన్ తీసుకోకుండా ఫస్ట్ రిస్క్ అనేది మార్కెట్లో ఉంది అని తెలిసిన వాళ్ళకి, రెండోది వచ్చేసరికి ఎడ్యుకేటెడ్ ట్రేడర్స్కి మాత్రమే యాక్సెస్ ఇచ్చేలాగా చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తుంది. దీని సింపుల్గా ఏంటంటే రెస్ట్రిక్టెడ్ యాక్సెస్ అని చెప్పేసి చెప్పారనమాట. రెండవది వచ్చేసరికి ఇన్కమ్ బేస్ చేసుకొని వాళ్ళకి అకౌంట్ ఓపెనింగ్ అప్పుడు కానీ అట్లా ఏది ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఎనేబుల్ చేసుకుంటాం కదా మనం ట్రేడింగ్కి, అప్పుడు ఈ యొక్క నెట్వర్త్ కన్సిడర్ చేయమంటుంది. నెట్వర్త్ అంటే మనం ఇన్వెస్ట్ చేసి ఉంటాం కదా, మ్యూచువల్ ఫండ్స్ కానీ లేకపోతే స్టాక్స్ కానీ గోల్డ్ కానీ బాండ్స్ కానీ, వీటిని కలుపుకొని నెట్వర్త్ అంటారు. అది ఉండాలన్నమాట మినిమం ఎన్ని లక్షలు అని చెప్పేసి. ప్రస్తుతం ఏంటంటే వీళ్ళు ఇంత ఉండాలని చెప్పలేదు. అయితే దీనికి ఏమన్నారంటే ఆల్టర్నేటివ్ ఇన్వెస్ట్మెంట్ ఫండ్స్ ఉన్నాయి కదా, లైక్ స్టార్టప్స్లో ఇన్వెస్ట్ చేయాలంటే మనకు ఆ అకౌంట్ కావాలన్నమాట. సో మినిమం వన్ క్రోర్ అనేది కావాలి. అట్లాగనే ఇక్కడ మినిమం మనకి ఇంత వర్త్ నెట్వర్త్ అనేది ఉంటేనే వాళ్ళకి ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయడానికి యాక్సెస్ ఇవ్వాలని చెప్పేసి చెప్తుంది. రెండవది ఏమంటుందంటే ఐదు లక్షల లోపు ఎవరికైతే ఆదాయం ఉంటుందో వాళ్ళకి అసలు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ఎనేబుల్ చేయొద్దని చెప్పేసి చెప్తూ ఉంది. ఎందుకంటే ఇక్కడ ninety percent of the retailers loss అవుతున్నాం అనుకున్నాం కదా, దాంట్లో eighty percent of the people ఏంటంటే ఓన్లీ ఒక లక్ష నుంచి ఐదు లక్షల లోపు ఇన్కమ్ ఉన్నోళ్ళంట ఈ సర్వేలో తెలిసింది. సో అందుకని చిన్న చిన్న జాబ్ చేసుకునే వాళ్ళని సింపుల్గా ఒక లాంగ్వేజ్లో చెప్పాలంటే ఐదు లక్షల లోపు ఉన్న వాళ్ళు మాత్రం ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్కి ఎలిజిబిలిటీ ఇవ్వద్దు అని చెప్పేసి చెప్తున్నారు. నెక్స్ట్ ఏమంటున్నారంటే క్యాప్ ఇండివిజువల్ ఎక్స్పోజర్, అంటే ప్రతి ఒక్కళ్ళు నా దగ్గర డబ్బు ఉంది, నేను ఎంత పడితే అంత పొజిషన్ తీసుకుంటాను అట్లా కూడా కాకుండా ఒక లిమిట్ పెట్టమంటున్నారనమాట. ఇది ఓవర్ స్పెక్యులేషన్ నుంచి తగ్గిస్తుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఎందుకంటే జేన్ స్ట్రీట్ ఏం చేసిందంటే హ్యూజ్గా స్పెక్యులేషన్ చేసింది, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి పంప్ అని డంప్ చేశారు. అప్పుడు అట్లా కూడా చేయకుండా హయ్యర్ లెవెల్లో కూడా క్యాప్ చేయాలని చెప్పేసి వీళ్ళు రికమెండ్ చేయడం జరిగింది. అయితే సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ఛార్జెస్ గురించి కూడా మాట్లాడారు. ఎస్టీటీ అంటాం కదా, సెక్యూరిటీ ట్రాన్సాక్షన్ ట్యాక్స్. అంటే దీన్ని పెంచమని చెప్పలేదు, అట్లని కంపేర్ చేశారనమాట. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఆప్షన్స్కి వచ్చేసరికి ఎస్టీటీ చాలా తక్కువగా ఉంది, ఏది యాజ్ కంపేర్ టు ఈక్విటీ అంటే స్టాక్స్. సో వీళ్ళు ఏమంటున్నారంటే స్టాక్స్కి ఎస్టీటీ తగ్గిస్తే బాగుంటుంది. సో చాలామంది అక్కడ ఛార్జెస్ తక్కువగా ఉన్నాయి, మనం ట్రేడ్ చేసిన లైక్ స్వింగ్ ట్రేడింగ్ కానీ ఇంట్రాడే కానీ ఇన్వెస్ట్మెంట్ కానీ మనకి ఎస్టీటీ ఈక్విటీలో తక్కువగా ఉంది కాబట్టి అటు కూడా వెళ్ళొచ్చు కదా, అట్లా కూడా వీళ్ళు చెప్పడం జరిగింది. ఇంకొందరు ఏమంటున్నారంటే ఇక్కడ ఆప్షన్స్కి ఎస్టీటీ కూడా ఇంక్రీజ్ చేస్తే కూడా కొంత స్పెక్యులేషన్ తగ్గుతుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇది కరెక్ట్ డెసిషన్ కాదు, కరెక్ట్ రికమెండేషన్ కాదని కూడా వాళ్ళు అంటున్నారు, ఎందుకంటే వాళ్ళకు కూడా తెలుసు కాబట్టి. బట్ ఇక్కడ ప్రస్తుతం ఏంటంటే ఈక్విటీ ఎస్టీటీ ఎక్కువగా ఉంది కాబట్టి దాన్ని తగ్గిస్తే చాలామంది ఇటు కన్వర్ట్ అవ్వచ్చు అనేది ఒక రికమెండేషన్ అనమాట. ఇక నెక్స్ట్ ఏమంటున్నారంటే బ్రిడ్జ్ the knowledge gap. అంటే చాలామందికి అసలు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అంటే ఐడియా లేదు. సో అటువంటి వాళ్ళకి సెబీ మ్యాండేటరీగా కొన్ని ఎగ్జామ్స్ పెట్టడం. ఓకే, సో ఒకవేళ మీరు డెరివేటివ్ ట్రేడర్ అవ్వాలంటే ఆ ఎగ్జామ్ రాయాలి, పాస్ అవ్వాలి, అలా అనమాట లైక్ ఎడ్యుకేషన్ అనేది. నెక్స్ట్ కంటిన్యూస్గా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేది రన్ చేయటం. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ ద్వారా అవేర్నెస్ పెరుగుతుంది, సో రిస్క్ అర్థమవుతుంది. దాన్ని బట్టి వాళ్ళు ఏంటంటే దాదాపుగా రిస్క్ తగ్గించుకొని ప్రాపర్ ఎడ్యుకేషన్తో ముందుకు వెళ్తారు అనేది ఒక ప్రతిపాదన అనమాట. అయితే ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే ఈ ప్రతిపాదనలు అనేవి జరిగాయో ఇదంతా కూడా మనీ కంట్రోల్ కొంతమంది ఎక్స్పర్ట్స్ని పిలిచింది. ఇది సెబీ ఎటువంటి ప్యానల్స్ని క్రియేట్ చేయలేదన్నమాట. అంటే మీరు మాకు ఏదైనా అడ్వైజ్ ఇవ్వండి అని అడగలేదు ఇప్పటిదాకా మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో మనీ కంట్రోల్ పిలిస్తే కూడా కొంతమంది ఎక్స్పర్ట్స్ వచ్చి ఇటువంటి అడ్వైజ్ అనేది ఇవ్వడం జరిగింది. రెండోది వచ్చేసరికి ఎక్స్పైరీ రోజు హండ్రెడ్ ఎక్స్ లేవరేజ్ అని చెప్పేసి మనం అనుకున్నాం కదా. అయితే ఇక్కడ ఎవరు కూడా బ్రోకర్ ఇప్పుడు లేవరేజ్ ఇవ్వట్లేదు. అంటే మన డబ్బులు ఎంత ఉంటే అంత కొనుక్కోవడం లేదా ఎంత ఉంటే అంత ఆప్షన్ సెల్లింగ్ చేయటమే కానీ ఎటువంటి లేవరేజ్ అనేది ప్రొవైడ్ చేయట్లేదు. అయితే ఇక్కడ హండ్రెడ్ ఎక్స్ లేవరేజ్ అని ఎందుకు వాడారంటే చూడండి, నార్మల్ డేస్లో ఒక ఆప్షన్ ప్రీమియం ఎంత ఉంటుంది, ఫర్ ఎగ్జాంపుల్ హండ్రెడ్ రూపీస్ ఉందనుకోండి. బట్ ఎక్స్పైరీ రోజున అది ఫైవ్ రూపీస్ టెన్ రూపీస్ అయిపోతుంది. ఓకేనా, ఒక్కొక్కసారి వన్ రూపీ కూడా అయిపోతుంది. చాలామంది డీప్ ఓటీఎం ఆప్షన్స్ని బై చేస్తున్నారట చాలామంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక నార్మల్ డేస్లో హండ్రెడ్ రూపీస్ ఉండే ఆప్షను ఎక్స్పైరీ రోజు ఒక రూపాయికి వచ్చింది అనుకోండి. సో ఇప్పుడు డెఫినెట్గా మనం హండ్రెడ్ ఎక్స్ లేవరేజ్తో ట్రేడ్ చేస్తున్నట్టే. ఓకే, సో ఇక్కడ లక్ష రూపాయలు పెట్టి వంద రూపాయలు ఉన్న ఆప్షన్ కొన్నాము, అదే ఒక లక్ష రూపాయలు పెట్టి ఒక రూపాయి ఉన్న ఆప్షన్ కొన్నాం అనుకోండి, అక్కడ హండ్రెడ్ ఎక్స్ లేవరేజ్ వస్తున్నట్టే. సో ఆ కాన్సెప్ట్లో ఇక్కడ లేవరేజ్ అనే పదము వాడటం అనేది జరిగింది. ఎవరు కూడా బ్రోకర్స్ అయితే ఎక్స్ట్రా మనీ అనేది ఇవ్వట్లేదు ఏది ఆప్షన్స్కి. ఒకవేళ ఈ ప్రతిపాదనలు సెబీ అనేది సీరియస్గా తీసుకొని ఇవి ఇంప్లిమెంట్ చేసిందంటే రిటైలర్స్ పార్టిసిపేషన్ తగ్గుతుందని చెప్పేసి మనకు తెలుస్తుంది. అయితే ఈ వీడియో అంతా చూశారు కాబట్టి ఫ్రెండ్స్, ఇక్కడ నేను రెండు ప్రశ్నలు అడుగుతున్నాను. ఒకటి వచ్చేసరికి ఈ ప్రతిపాదనలు అనేది ఇంప్లిమెంట్ చేశారనుకోండి, సో స్టాక్స్లో ట్రేడింగ్ అనేది ఇంప్రూవ్ అవుతుంది అని ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు నిపుణులు. సో మీరు ఏకీభవిస్తారా? రెండవ ప్రశ్న వచ్చేసరికి ఐదు లక్షల లోపు ఇన్కమ్ ఉన్న వాళ్ళని ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ చేయిస్తే బాగుంటుంది అనే ప్రతిపాదన మీరు ఏకీభవిస్తున్నారా? ఎస్ అయితే ఎస్ అని, నో అయితే నో అని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎంతో కొంత హెల్ప్ అయిందని చెప్పేసి అనిపిస్తే తప్పకుండా లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ అనేది తెలియజేయండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.